అది రాదు, అయిపోయింది.
భయపడేటోళ్ళు దగ్గరికి రావద్దు, వీడియో దగ్గర రావద్దు. మీరు నడురి ఫస్ట్, దూరం నడురి. ఇడిసా పెట్టేస్తా, దొరుకురి. ఇట్రా, ఇగో ఇగో ఇట్రా, ఇగో ఇట్రా. ఉదర్ నిగాల్పూర్ రోడ్ కాదు, నేను ఆల్రెడీ వచ్చేసిన. నేను మీ మసీద్ దగ్గరకు వచ్చిన, అదే రోడ్ కదా మసీద్ రోడ్ నుంచి అటు మరి అటు పోక ఇటు రావాలా? సరే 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 సరే. గ్రామ పంచాయత్ నువ్వేనా నిలబడ్డది? ఎక్కడ?
వాటర్ సర్వీస్ చేయడు మున్నాడు.
అంత మంచిదేనా?
అది కూడా చిన్న పిల్లనే ఉన్నట్లే నవంబర్
చిన్న పిల్లనా?
నవంబర్ అది.
చిన్న పిల్లదే మరి ఎందుకు ఫోన్ చేసారు?
చిన్నపిల్ల కదా.
పెద్దగానే ఉన్నది కానీ వాళ్ళు చూసారు పాపం.
పాము నేనే చూసిన, బాత్రూమ్ లో పోతాను పోయినా వచ్చేసింది పాము.
నువ్వు చూస్తేమో మరి
ఇక
అటు చూస్తేమో
రాను.
Hey guys, welcome back to Munna Snake Saver YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు నేను ఫైనల్లీ వచ్చేసిన నందిపేట నుంచి ఇది కోమట్పల్లి కోమట్పల్లి గ్రామానికి వచ్చిన. సో అన్న నరేష్ అన్న నువ్వు ఫోన్ చేసింది. సో అన్నగారు ఫోన్ చేశారు, వీళ్ళ ఇంటి ముంగట ఒక తాపుకుల స్నేక్ వచ్చింది. యాక్చువల్లీ పాము బాత్రూమ్ లోపలికి వెళ్తుందట. అయితే ఆంటీ గారు, మామ మీరే చూసిరా అటు బాత్రూంలో కొంగ
అవును, ఆహా, నేను బాత్రూంలో కొంగ కాళ్ళలో ఆడుకుంటున్నది.
పోతుంది, ఇటు వచ్చింది ఇది.
ఆడుకుంటున్నారా?
ఆ, నేను నన్ను చూడగానే అటు సందులోకి వెళ్ళిపోయి బుస్తున్నా షో అన్న బుస్తుమన్నది.
మళ్ళీ ఇటు వచ్చింది.
అట్లనే సందులోకి ఇటు వచ్చింది.
उसको कवर कर रहे हैं, उसको कवर उन्हें बात कर, उसको कवर, मैं मेरे क्या कर रहा है? చెప్పు, బాత్ కర్, చెప్పమ్మా ఇప్పుడు.
ఏ బాత్రూంలో కొంగ ఆడ కాలువలు ఉన్నది. నన్ను నన్ను చూసి అటు వెళ్ళింది.
చల్ల మంచిగా ఉన్నది.
అటు వెళ్ళి అక్కడి నుండి సందుల నుంచి ఇటు వచ్చి మా అత్త పిలిస్తే అల్లు ఉరుకుతొచ్చిండ్రు, కొడుకు తల్లి ఉరుకుతొచ్చిండ్రు.
ఇక్కడ ఏమైనా ఉండేనా ఫస్ట్?
కాగితం ఉండే నల్ల బార్డర్
కాగితం ఉండే, కాగితం ఉండే మున్నబాయ్, కాగితం ఉండే, కాగితం తీసి.
నల్ల బార్డర్ బార్డర్
ఇటు కొంచెం
అంతే. పామును చూసి నేను లోపల కురికిన భయం బట్టి.
అటు గుంజే అలా చుట్టుకొని పన్నది. ఇక ఇక నీకు ఫోన్ చేసి
తీస్తాడు చూడు ఇక.
డబ్బా డబ్బా ఇది, ఆ డబ్బా కాదురా,
ఈ డబ్బా కాదురా.
పెద్దగా ఉండాలి కొంచెం.
పెద్ద డబ్బా కిరణ్ షాప్లోకి వెళ్ళి తీసుకురా.
నర్సరీ దగ్గరకు తీసుకురా సారు.
చాక్లెట్ అయినా సరే
కొద్దిగా ఆగుర్రి, సైలెంట్ ఉండరు. బుర్రా కుర్రి అన్నా అన్నా
ఏ ఉర్రా కుర్రే ఒరి వెళ్తలేదు అది. ఇక అది
బుర్ర కాదు, కొద్దిగా సైలెంట్ ఉండాలి, కొద్దిగా డిస్టర్బ్ అవుతుంది వీడు, సరేనా? నేను పడుతుందా అన్న?
డబ్బా.
మరేమనుకో.
అది రాదు, అయిపోయింది. అయిపోయిందా? కథం
మరి
అయిపోయింది. కలాస్.
అయిపోయింది కలాస్ కాదు ఇట్లా ఏమైంది కలాస్ ఏం కాలేదు ఇంకా కలాస్ రాగానే పట్టు కాదైతే డబ్బలు వేయాలా జాగ్రత్త.
ఎంత కోపంతో ఉన్నది చిన్నమామ. ఏ చిన్నమామ అంటే కదా కొడతా కొడతా అని.
బాగా పిల్లలు కాదు,
అది ఎంత ఒరిజినల్ ఉన్నది.
నార్మల్.
నీకు
ఇంట్లో పోయి
ఏజ్ ఉన్నది అది, మస్తు కోపంతో ఉన్నది.
చీమలు కొట్టినాయి ఇప్పుడు నాకు. జారిపోతే జారిపోతుంది.
అది చూడు ఎట్లా చేస్తుంది.
ఏ దేవుడు బాగున్నాడు?
ఇక్కడ తననే పెడతారా యూట్యూబ్లో?
ఏ పెడతాడు, పెట్టడం కాదు.
కొద్దిగా ఆగురు అన్న, వర్రకుర్రి డిస్టర్బ్ అవుతుంది, వైట్ డిస్టర్బ్ అవుతుంది. కొద్దిగా ఆగుర్రి, వర్రకుర్రి.
రాదు రాదు రాని తన అబ్బా గట్ల నాడిస్తాడు. అంత పిస్తుంది కాదు. వీడియో తీసిన దాకా చూస్తాడు. వీడియో తీపిస్తాడు సరదా. మరి అట్లా ఇదేమో తన అత్త ఆడుకుంటాడు.
దూరం జరుగురు మీరు, దూరం జరుగురు, చాలా దూరం, ఫస్ట్ దూరం జరుగురు మీరు, జరుగురి జరుగురు. భయం పడేటోళ్ళ దగ్గరికి రావద్దు, వీడియో దగ్గర రావద్దు మీరు. నడురి ఫస్ట్ దూరం జరుగురి, ఇడిసా పెట్టేస్తారు, జరుగురి, డిస్టర్బ్ చేయకూరి నేను చెప్పినా మీకు నేను.
మాయదేది
పాము మనుషులను చూస్తే బెదురుతుంది. ధైర్యం ఉన్నోళ్ళు ముంగటికి రండి.
ఏ ధైర్యమైంది ఏమంటుంది?
మా కీకలు పెట్టకుర్రి, మరి కీకలు పెట్టకుర్రి.
ఏమన్నది?
ఇట్రా, ఇగో ఇగో ఇట్రా, ఇగో ఇట్రా.
తను ఉంటే ఏమన్నది ఇక. మనం తను లేకుంటే బాధ.
వర్రకుర్రి అని చెప్పని చెప్తున్నాను మళ్ళా. అది కాటేస్తుంది.
అదేనా?
ఉన్నాడు ఆట ఆడుతుండా?
అమ్మ కొద్దిగా ఆగు, అటు ఇటు ఇటు రాలు పడకు మరి, కొద్దిగా ఆగు, సైలెంట్ ఉండు, కొద్దిగా ఒర్రకు.
ఇట్లా.
సో గైస్, మీరు చూస్తున్నది Indian spectacled venomous cobra. Scientific name వచ్చేసి నాజా నాజా అంటారు, తెలుగులో నాగుంపాం, హిందీ మే నాగ్, మరాఠీ మే గెవన్ పిటార్ అని అంటుంటారు. ఫ్రెండ్స్, స్నేక్ బైట్ అయిన తర్వాత ప్లీజ్ దయచేసి మీరు వెళ్ళాల్సింది డిస్ట్రిక్ట్ హాస్పిటల్. ఆయుర్వేదిక్ మందులు, మంత్రాలు, తంత్రాలు, పసర్లు ఇటువంటి చేపేద్దు. స్నేక్ బైట్ అయిన తర్వాత చాలా మంది ఏం చేస్తారంటే మన విలేజ్లల్లా, పల్లెటూర్లో పాము గరవంగానే వెంటనే మందుల దగ్గరకు పోతారు, ఆయుర్వేదిక్ పసర్లు ట్రీట్మెంట్ చేయించుకుంటారు కదా. అట్లా చేయించుకోవద్దు, చేయించుకుంటే మీ ప్రాణాలు అనేటివి పోతాయి. డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో దీని యొక్క యాంటీవెనమ్ అవైలబుల్ ఉంటుంది. మన దగ్గర నందిపేట హాస్పిటల్ ఉంది కదా, సర్కారీ దవాఖానా కూడా యాంటీవెనమ్ అవైలబుల్ ఉంటుంది.
అవును.
ఒకవేళ సర్కారీ దవాఖానా వద్దు అని అనుకుంటే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ కూడా మీరు చేయించుకోవచ్చు మీ ప్రాణాల సేఫ్ కోసం. అర్థమవుతుందా? ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ మాత్రం చేపియద్దు. అన్న తన నా వీడియోస్ మొత్తం వాచ్ చేస్తాడు. అన్న నాకు ఫాలోవర్, బిగ్ ఫ్యాన్.
ఏ అన్నా లేనే లేదు.
మేమే చేయించిన, నాకు నాకు నంబర్ పోయింది మీది.
బయటికి వెళ్ళి, బయటికి దూరం సే పూరా కవర్ పూరా కొంచెం జరుగుతుంది దాదా. ఇగో ఎట్లా ఆగింది చూడు, ఇప్పుడు ఆగింది. మీరు గాయ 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 పెడుతున్నారు, పాము ఆగం ఆగమవుతున్నది.
అది
జరగరాంది జరిగింది అనుకో, కరస్తే నా ప్రాణాలు పోతుంది కదా. అంటే మేము అన్ని సేఫ్టీ తోటే పడతాము, కానీ మిస్ అవుతుంది అనుకో బై ఛాన్స్లా కదా. సో అందుకోసమని వచ్చినప్పుడు ఎట్లా పడుతున్నాడు ఏం కదా అనేది చూడాలి. మంచి యవ్వనంలో ఉన్నది.
అబ్బా సూపర్ ఉన్నాడు.
చాలా ఇద్దరు చూడు, ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే మన విలేజ్లల్లా పింగి వీకితే పాము వస్తుంది, ఫ్రూట్ వాయిస్తే పాము వస్తాయని చెప్తారు కదా. ఆగుర్రే దాదా పెద్ద మనుషులు ఆగు, మీకు వార్డ్ నెంబర్ నిలబెడదాం, ఆగుర్రే. అయితే చాలా మంది ఏమంటారు అంటే మందుల దగ్గర ఫ్రూట్ ఉంటుంది కదా, ఫ్రూట్ వాయిస్తే పాము వస్తుంది అని చెప్తారు కదా, అది రాదు, ఫేక్. పాములకు సైన్స్ ప్రకారంగా చెవులు ఉండవు, పాములకు జ్ఞాపక శక్తి ఉండదు, పాములు పగపట్టవు, పాములు పాలు తాగవు. పాలు తాగిందనుకో పాము పాము చనిపోతుంది. మనం పుట్టల పోస్తాం కదా, దాంట్లో పాము ఉండదు.
అవు.
మందులలో తీసుకొస్తారు చూడు పాము, దాన్ని బలవంతంగా తాగిపిస్తాడు. తాగిపించిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత, ఈరోజు తాగిపించింది అనుకో, నెక్స్ట్ వీక్ దాకా పాముకు జ్వరం వచ్చి దాని నో లోపట్ల నోట్ లోపట్ల న్యూమోనియా అయి పాముకు జ్వరం వచ్చి చనిపోతుంది. ఏయ్
అగో.
ఏ చిన్న ఇటు చూడు బేట, ఏయ్ సైలెంట్, ఇటు చూడు బేట, ఓయ్.
మా అత్తకు చూపెట్టు.
చూస్తున్నది వచ్చి అడికెళ్ళి.
కిటికీలకెళ్ళి.
Don't try, మేము చేసినట్టు చేయొద్దు. ఎందుకంటే మేము ప్రొఫెషనల్లీ ట్రైనింగ్ తీసుకొని మేము రెస్క్యూ చేస్తుంటాం. సైలెంట్ చిన్న బేట, సైలెంట్ సైలెంట్ సైలెంట్. ఏయ్ ఏయ్ సైలెంట్ చెప్పినా కదా, సైలెంట్. నా దగ్గర మంది ఏమి ఉండదన్న, మీరు అనుకోలేరు. పాము చెప్పినట్టు వింటలేదు. మా దగ్గర ప్రొఫెషనల్, మేము అంటే మేము ప్రొఫెషనల్ ట్రైనింగ్ తీసుకొని రెస్క్యూ చేస్తుంటాం.
ఏయ్ చల్. వేసింది ఆడ, కాటేసింది చూసిరా కదా? గ్లౌజ్కు హ్యాండ్ గ్లౌజ్కు విషం ఇడిచింది.
दोस्तों आप जो देख रहे हैं ना, नाग घेवन बहुत ही खतरनाक सांप है। इसके अंदर जो न्यूरोटॉक्सिक वेनम पाया जाता है। दोस्तों आपको सांप काटने के बाद డిస్ట్రిక్ట్ హాస్పిటల్ जाना। పాము కరిచిన తర్వాత ఎక్కడైతే కరుస్తుందో అక్కడ రెండు డాట్స్ దిగుతాయి, రెండు కూరలు. రెండు కూరలు దిగిన తర్వాత ఎక్కడైతే కరుస్తుందో ఆ ప్రాంతంలో మొత్తం నల్లగా అయిపోతుంది, నల్లగా అయి ఉబ్బడం స్టార్ట్ అవుతుంది.
ఇక్కడేం చేస్తున్నా ఇక్కడ?
వెంటనే ఏం చేయాలంటే మంచి నీళ్ళతోటి కడగాల. ఎక్కడ కాటేసి అక్కడ కరిచిన తర్వాత కడిగేసి పైనుంచి కింది దాకా అక్కడక్కడక్కడ కట్టు కట్టాల. కట్టు కట్టాల. కట్టు అంటే ఇది మన తాడు కానీ టవాలా కానీ దాన్ని నార్మల్గా ఇట్లా కట్టుకొని మన హాస్పిటల్కి వచ్చినాకంటే మనిషి అంటే సేవ్ అవుతాడు, ప్రాణాలు పోవు.
దారం టవలా.
మన వాళ్ళకు అవగాహన లేక వాళ్ళు ఏం చేస్తారు తెలుసా, పాము కరవగానే భయం పడతారు. భయపడి
తడకు వస్తుంది.
హార్ట్ బీట్ ఎక్కువ కొట్టుకుంటుంది. హార్ట్ బీట్ ఎక్కువ కొట్టుకున్నప్పుడు ఏమవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ అయిపోయి హై స్పీడ్ అయిపోయి మనిషి స్ట్రోక్ వచ్చి చనిపోతాడు. భయపడద్దు, ఏ పాము కరిచినా సరే కానీ భయపడద్దు, దాన్ని ఐడెంటిఫై చేయాలా. చలో చిన్న లోపట్ల సిద్ధం. మంచిది బాబు.
తెలిసిందా? డబ్బా అలవాడుతుంది.
డబ్బా కోసమే ఆగిన ఇప్పుడు దాకా.
ఏందో లేదు మరి అసలు డబ్బా.
అదే
ఆ డబ్బా పనికిరాదు,
ఇప్పటికన్నా ఇప్పుడు ఇప్పుడు చూడు చూసింది బాబు,
ఆ డబ్బా పనికిరాదు.
అది పనికి రాదని చెప్పినట్టు కానీ
అది పనికి రాదు.
రాగానే చెప్పిన డబ్బా పనికిరాదని. నడు నడు నడు
మున్నాబాయ్ మూత పెట్టి ఇటువంటి
మూత మూత
ఆయనకు
వెనక నీ వెనక మూతేసిపోతుంది.
వాడేమన్నా వాడేస్తాడా?
అదేంది డైరెక్ట్ పానమే.
అది ఇడితే పెడతాడు జంగాల మీద.
ఏయ్! ఆ. ఓ, ఓ, ఓ. ఏయ్, లేస్తే. అదేంది ఇగో ఇట్లా ఇట్లా కొరికేస్తుంది అది, ఇట్లా కొరుకుతుంది పాము.
ఏ, ఏ.
నందిపేట.
ఆక్సిజన్ హోల్స్ చేద్దాం ఆక్సిజన్ కోసం. సో దబ్బనం కానీ మూల ఉంటే ఏమండి?
మూలందే రతన్ సార్, చెప్పు సార్. నీ ఇంటికాడ నీకు తెలియదు.
ఏమైంది? ఫోన్ మాట్లాడు.
మున్నా మున్నా ఏమున్నా
నువ్వే మా ఫోన్ చేసినప్పుడు చెప్పు, ఏం కాదు.
ఏ, చెప్పు చెప్పు ఏం కాదు.
చెప్పు.
అన్నది నందిపేట్ మున్నా పేరు. కోమట్పల్లి గ్రామంలో ఇక్కడ రత్నం అలా ఇంటి ముంగట నాగుంబం ఫోన్ చేయగానే మున్నాబాయ్ వచ్చి దాన్ని పట్టుకోవడం జరిగింది. నందిపేటలో అక్కడ అన్న వాటర్ సర్వీసింగ్ సెంటర్ జ- జరుపుకుంటూ అవైలబుల్ లోకల్లో ఈ ప్రజల కోసం ఈ త్యాగాన్ని నిరూపిస్తున్నాడు ఈ మున్నాబాయ్ నందిపేట్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ దయచేసి కామెంట్ చేసి చెప్పండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు దూరం దూరం దాకా ఫార్వర్డ్ చేయండి.
ఎమర్జెన్సీ వండుకున్నాం.
నేను ఈ కోమట్పల్లిలో ఫస్ట్ ఇక్కడ ఊళ్ళో రెస్క్యూ చేయడము. సో మీ ఇళ్ళలో కనుక ఇలాంటి వన్యప్రాణులు ప్రవేశిస్తే ఇక్కడ స్క్రీన్లో నా నంబర్ కనిపిస్తుంది కదా, దాన్ని కాల్ చేయండి. కాల్ చేస్తే నేను ఎక్కడున్నా సరే కానీ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ లోపల వచ్చేస్తాను. ఓకే, వచ్చి దాన్ని పట్టుకొని తీసుకుపోయి మళ్ళీ సురక్షితమైన ప్రాంతంలో రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది. Thank you so much. జై హింద్, జై భారత్.
Please like and subscribe.
Okay, అరే అప్పటి నుంచి ఎటు పోయినావు నువ్వు? వెనక కూర్చొని వెనక నిలబడ్డయింది నువ్వు. Okay, right.